అండి, ఈరోజు బ్లౌజ్కి పైపింగ్ సింగిల్ పాదం లేకుండా ఎలా వేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే క్రాస్ బేల్కలు కట్ చేసుకోవాలండి. పైపింగ్ క్లాత్ కట్ చేసుకున్నాక బ్లౌజ్కి పెట్టి ఇలా నీట్గా కుట్టుకోవాలి. వన్ సైడ్ కుట్టుకోవాలండి, ఇంకో సైడ్ బ్లౌజ్కి ఎక్కించేటప్పుడు అలా నీట్గా కుట్టాలి. ఎక్కడ కొంచెం కూడా ముడతలు రాకుండా. మనం రౌండ్ గల్లాకి చేతి పని కుడతాం కదండి, సేమ్ అలానే కుట్టుకోవాలి. ఫస్ట్ అయితే మొత్తం రౌండ్గా కుట్టుకోవాలి. కొంచెం ఎక్స్ట్రా క్లాత్ బయటికి ఉంచుకొని కట్ చేసుకోవాలండి. లోపలికి మలుస్తాం కదా, చిన్న చిన్న కచ్చకాలు పెట్టుకోవాలండి రౌండ్ బాగా తిరిగేటందుకు. తర్వాత వీడియోలో చూపించిన విధంగా అలా క్లాత్పై దారం పెట్టుకొని అలా మలుచుకోవాలి. మలుచుకొని ఇక దానిపైనుంచి ఏదైతే పైపింగ్ క్లాత్ బ్లౌజ్ క్లాత్ ఉంటుంది కదండి, దాని సెంటర్ నుంచి కుట్టు వేసుకోవాలి. కుట్టు అవతలకి అవతలకి కనిపించదుగా, అలా మలుచుకుంటూ కుట్టు వేసుకోవాలి. అలా నీటుగా బుంగలు రాకుండా సర్దుకుంటూ కుట్టు వేసుకోవాలి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మీకు నచ్చినట్లయితే. సేమ్ అలాగే మలుచుకుంటూ ఆ సెంటర్ నుంచి కుట్టాలి.
దారం అలా పెట్టుకుంటూ రౌండ్గా మలుచుకుంటూ నీట్గా కుట్టుకోవాలి. అంతే అండి, నీట్గా వచ్చేస్తుంది పైపింగ్గా. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడ కూడా కొంచెం కూడా ముడత లేకుండా బుంగలు లేకుండా నీట్గా వచ్చింది. ఇంకా వెనక వైపున ఉన్న పీస్కి మనం చేతి పని చేసుకోవాలండి.